రేపు శుక్రవారం రోజు రహస్యంగా గుమ్మం దగ్గర దీనిని పోస్తే చాలండి, లక్ష్మీదేవి కరుణించి మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తుంది. మీకు ఉండేటువంటి కష్టాలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుందండి. పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా సరే విజయం సాధిస్తారు. ఇక మీకు తిరుగనేది ఉండదు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజండి. శుక్రవారం రోజు సాధారణంగా మహిళలు అందరూ కూడా లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. పూజ చేయలేకపోతే కనీసం దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ మీరు శుక్రవారం రోజు పూజలు ఏమీ చేయకపోయినా సరే గుమ్మం దగ్గర దీనిని పోస్తే చాలండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తారు. గుమ్మం లక్ష్మీదేవితో సమానం అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. అందుకే గుమ్మం తొక్కవద్దు, గుమ్మం మీద కూర్చోవద్దు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. పట్టణాలలో అపార్ట్మెంట్ల సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఎక్కడ ఏ ఇతర రూమ్స్కి కూడా గుమ్మాలు సరిగ్గా ఉండవండి. ఆఖరికి గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితి. అసలే గదులు ఇరుకు, పైగా గుమ్మాలు ఎందుకు దండగా అనేటువంటి పరిస్థితికి వచ్చేశారు. కనీసం ప్రవేశ ద్వారానికైనా సరే గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి. ఏ గృహానికైనా సరే గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూళ్ళల్లో నిర్మించుకునేటువంటి గృహాలను కనుక ఒక్కసారి మనం చూసినట్లయితే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదండి, ఆ ఇంటిలోని ఏ గదికైనా సరే గుమ్మాలు ఉంటాయి. గుమ్మం ఇంటికి శ్రీరామ లక్ష. అందుకే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలని చెప్పి పెద్దలు చెప్తారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన ఇంటిని అపరిశుభ్రత తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలని చెప్పి చెప్తారు పెద్దలు. ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏం పోస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే విషయం మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మిత్రుడు అంటే ఏ విధంగా ఉండాలి అనేది తెలిపేటువంటి పురాణ గాథను తెలుసుకుందాం. ఒక్కసారి ధర్మరాజు అంపశయ్య పైన ఉన్నటువంటి భీష్ముడిని, పితామహ, రాజు ధనార్జన ఎలా చేయాలో వివరించండి అని చెబుతాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, రాజుకు ధనార్జన చేయ వ్యక్తి ఎంతో అవసరం. అలాంటి వ్యక్తిని ప్రజలు సహించరు కనుక అతన్ని రక్షించవలసినటువంటి బాధ్యత రాజుది. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం చెప్తాను విను. పూర్వం కారకభక్షీయుడు అనేటువంటి ముని ఉండేవాడు. ఆ ముని ఒక కాకిని ఒక పంజరంలో పెట్టి అది త్రికాల వేది అని అందరికీ తెలియచెప్పేవాడు. ఒక్కసారి ఆ కాకిని తీసుకుని ఆ ముని కోశల దేశాధీశుడైనటువంటి క్షేమదర్శి దగ్గరకు వెళ్ళి, మహారాజా, నీవు ధనార్జన పట్ల ఏమరపాటుగా ఉన్నావు, అందువలనే నీకు ఆపద రానుంది. ఈ కాకి నీ రాజ్యంలో ఉన్నటువంటి దొంగలను పట్టిస్తుంది అని చెబుతాడు. రాజు అతన్ని సాదరంగా ఆదరించి అతని మందిరంలో విడిదిని చేయిస్తాడు. అయితే ఆ రోజు కొందరు రాజ ఉద్యోగులు ఆ కాకిని పట్టుకుని చంపేస్తారు. మరునాడు కాలక భక్షీయుడు ఆ విషయాన్ని రాజుకు చెబుతూ, రాజా, నా పేరు కాలక వృక్షీయుడు, నేను మీ తండ్రికి మంచి మిత్రుణ్ణి. మీ తండ్రి మరణించిన తరువాత ఈ రాజ్యంలో ఉండలేక తపస్సు చేయడానికి అరణ్యాలకు వెళ్ళాను. మీ తండ్రి గారి తర్వాత మీరు రాజు అయ్యావు. నీ పాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి నీ రాజ్యం అంతా తిరిగాను. నీ రాజ్యం సుభిక్షంగా ఉన్నప్పటికీ కొందరి అధముల యుక్తి కారణంగా నీ రాజ్యం ఆపదలో ఉందని చెప్పి తెలుసుకున్నా. ఆ విషయం నీకు చెప్పడానికి వచ్చాను. నాతో తీసుకువచ్చిన కాకి సాధారణమైంది, దానికి ఎలాంటి మహిమలు లేదు. కానీ మహిమ ఉన్నట్లు అందరికీ నమ్మించాను. అది నిజం బయట పెడుతుందన్న భయంతో ఆ దాన్ని ఆ దుర్మార్గులు చంపారు. కాబట్టి అంతఃభ్రమణంలోనే అన్యాయం జరుగుతుందని అర్థమవుతుంది. ముందు నన్ను నమ్మనట్లుగా నటించి నన్ను వెళ్ళగొట్టు. తరువాత ఆ దుర్మార్గులను నేర్పుగా కనిపెట్టి వారిలో వారికి విరోధాన్ని కల్పించి వారిని శిక్షించు అని చెబుతాడు. ఆ రాజు అతని మాట ప్రకారం చేసి దుర్మార్గులను శిక్షించి సుఖంగా రాజ్యపాలన చేస్తాడు. కనుక మిత్రుడు ఆ విధంగా ఉండాలి రాజా అని చెప్పి ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడు చెబుతాడు. ఇంకా వీడియోలోకి వస్తే గుమ్మాన్ని కాళ్లతో తన్నకూడదండి, దానిపైన కూర్చోకూడదు. ఎవరికైనా సరే ఏదైనా వస్తువు, డబ్బు లేకపోతే ఏదైనా సరే ఇచ్చినా కూడా అది గుమ్మం అవతల నుంచి కానీ యువతల నుంచి కానీ ఇవ్వాలి. కానీ గుమ్మంలో ఉండి మాత్రం అస్సలు ఇవ్వకూడదండి. యువతల నుంచి అస్సలు అవతల వారికి ఇవ్వకూడదు. అది అశుభ సూచకంగా పెద్దలు చెబుతూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు అస్సలు పెట్టుకోకూడదండి. ఇంటి గుమ్మం పైన కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోళ్ళను కూడా కట్ చేయకూడదండి. చాలామంది గుమ్మం దగ్గర కూర్చుని తలదువ్వుకోవడం, పూలమాల కట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఆ విధంగా చేయకూడదు. గుమ్మం పైన తలపెట్టి చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానించినట్లుగా అవుతుందండి. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్స్, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వలన శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్స్, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వలన అరిష్టం జరుగుతుంది, పెట్టకూడదు. చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మెయిన్ డోర్ గుమ్మం పైన మనీ ప్లాంట్ పెట్టకూడదండి. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. గుమ్మం లక్ష్మీ స్వరూపం కాబట్టి గుమ్మం పక్కన ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. శుక్రవారం రోజు గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. స్త్రీలు శుక్రవారం రోజు లేచి శుభ్రంగా స్నానం చేసి ఇంటి ముందు కల్లాపు జల్లి ముగ్గులు వేసుకోవాలి. గుమ్మానికి రెండు వైపులా రెండు ఎర్ర పువ్వులను పెట్టుకోవాలి. అలానే ఈరోజు ఆడవారు ఒక చిన్న గ్లాస్లో కొంత వాటర్ని తీసుకుని ఆ వాటర్లో కొంచెం కుంకుమ కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలండి. దానిలో మంచినీళ్ళు సగానికి పోయాలి. ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసుకోవాలి. తర్వాత దానిలోనే కొద్దిగా గోమూత్రం కూడా కలుపుకోండి. మీ దగ్గరలో ఆవులు ఉంటే ఆ ఆవుల దగ్గర నుంచి గోమూత్రం కౌంట్ చేసి కొంచెం తెచ్చుకోండి. లేదు అంటే గోమూత్రం బయట అమ్ముతూ ఉంటారు కదా, దాన్ని కొని తెచ్చుకొని ఒక 2 స్పూన్లంత గోమూత్రాన్ని నీటిలో వేసుకోండి. తర్వాత వీటన్నిటినీ కూడా చేయండి. ఇది గ్లాస్ని మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గరకు వెళ్ళండి. ఒక చిన్న తులసి రెమ్మను తీసుకువచ్చి ఈ నీటిలో ఉంచి ఆ తరువాత నీటిని గుమ్మం ముందు వేయాలి, అంటే చిలకరించాలి. ఇక ఇలా నీటిని గుమ్మం ముందు బాగా తడిసేలాగా పోయాలి. ఇంకా గ్లాస్లో నీరు ఏదైనా సరే మిగిలి ఉంటే దాన్ని తీసుకుని తులసి చెట్టుకు పోయండి. గుమ్మం ముందు పోసిన నీటిని తుడవకూడదు, అలానే వదిలేసేయండి. కాసేపటికి అవే ఆగిపోతాయి. ఇలా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని గనక చేస్తే మీకు ఉండేటువంటి అనేక సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజలు దీపారాధనలు ఏమీ చేయలేని వారు చిన్న పరిహారం చేసినా చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాల నుంచి బయటపడగలుగుతారు. దరిద్రం అనేది చేరదు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా సరే విజయం సాధిస్తారు. ఇక మీకు తీరిక అనేదే ఉండదు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి ఎటువంటి పూజలు చేయకపోయినా సరే శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.